విజయవాడ నగరంలో బాధితుల గృహాలకు మంత్రి సవిత స్వయంగా వెళ్లి ఆహార పొట్లాలు, పాలు, వాటర్ బాటిళ్లు పంపిణీ చేశారు. వరద బాధితులను cm చంద్రబాబు ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని భరోసా కల్పించే నిమిత్తం నగరంలో పర్యటిస్తున్నారు. బాధితులు సమీప పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని మంత్రి సవిత కోరారు.
చూసుకున్నాను.
ఏం భయపడద్దండమ్మా. అమ్మమ్మ నేను చెప్పేది ఏమంటే, సాయంకాలానికి మీకు ఇవన్నీ క్లియర్ అవుతాయి. చంద్రబాబు నాయుడు గారు మీకు అన్ని సౌకర్యాలు. ఎంతమంది ఉన్నారు తల్లి? ఏం పర్లేదు, మీకు అన్ని
కాలం ఉందట్టు, కాలం ఉంది.
ఏం కాదు తల్లి, నీకు కాలం కాపాడావు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మీరు ప్రశాంతంగా ఉండండి. మమ్మల్ని అందరినీ ఇక్కడ పంపించారు. అన్ని ఇచ్చి సదుపాయాలు. పొద్దున పాలు వచ్చాయా? మెడిసిన్స్ వచ్చాయి, ఫ్రూట్స్ వచ్చాయి, టిఫిన్ వచ్చింది, వాటర్ కూడా ఇప్పుడు వచ్చింది. మళ్ళీ మీకు ఏం కావాలన్నా ఇక్కడ మళ్ళీ వీళ్ళు వస్తారు, ఏఎన్ఎంస్ కూడా వస్తారు. మీకు ఏమైనా మందులు కావాలన్నా కూడా చూస్తారు తల్లి.
सूसी देते हैं ना, दूध सुबह आते हैं ना, तो मिनिस्टर है।
ఓకే.